ఇదిగోండి చూస్తున్న పొలము ఆమదాలవలస మండలం శ్రీకాకుళం జిల్లా సైలాడ పంచాయతీ పరిధిలోని పొలం. వరి కోతకు వచ్చిన పొలం కోత పూర్తయినాక అకాలంగా గడ్డ ఎక్కువగా విడిచిపెట్టడం వల్ల ముంపుకు గురైంది. మొదట కాలువ పూర్తిగా కట్టాడు. కట్టడం వల్ల అందరము కోతలు ప్రారంభించాం. ప్రారంభించిన తర్వాత అనుకోకుండా ఒకరోజు ఫుల్లుగా నైటు వరద నీటు ఓయడకు మీద వెళ్ళి పడిపోయినట్లుగా కాలువ విడిచిపెట్టాడు. ఆ వరద నీరుకి చెరువులు ఖాళీగా ఉన్న చెరువులు నిండిపోయి చెరువు పొంగిపోయి ఈ పంట పొలం మీదకి వచ్చి నా పంట మొత్తం నాశనం అయిపోయింది. కోసిన పంట ఎక్కడ పెట్టడానికి ప్లేస్ లేదు. చిన్న గట్టులు, గట్టుల మీద కూడా మోయడానికి ఆ గట్లు కూడా మునిగిపోయినాయి. ఈ విధంగా పంట నాశనం అయిపోయింది. పండే పంట నీటి పాలు చేశారు అధికారులు. ఈ ముందు సమాచారం ఇస్తే కోత కోయకాని ఒక పది పదిహేను రోజులు విడిచిపెట్టిన పంట బాగా ఉండేది. కాలు పూర్తిగా కట్టేశాడు కదా, ఇక టైం అయిపోయింది అని కోత కోసేసాం. దీనికి కారణము వయోడక్ ముందు ఒక చెరువులకి లింక్ బట్టి ఉంటుంది. ఆ బట్టి చివరి వరకు ఏర్పాటు చేయలేదంట. చేయకపోవడం వలన ఈ పరిస్థితి వచ్చింది. చెరువులు తూములు కట్టేస్తారు వెనక పొలాల వాళ్ళు. ఈ చెరువులు పొంగిపోయి పైనున్న పొలాలు మునిగిపోతున్నాయి. దీనికి అధికారులు సరైన మార్గాన్ని చూపిస్తే ఎప్పటికైనా బాగుంటుంది. ప్రతి సంవత్సరం ఈ చెరువు నీటికి జడిసే మేము కోతలు లేటుగా ప్రారంభిస్తాం. ఈ సంవత్సరం కాలువ కట్టాడు కదా అని కోతలు ప్రారంభిస్తే ఈ విధంగా జరిగింది. దీనికి ఎవరు బాధ్యులు? కోసి పొలం పండించిన రైతా, లేకుంటే అధికారులా, చేప పెట్టకుండా కాలు విడిచిపెట్టే బడా నాయకులా? దీనికి ఎవరు కారణం? ప్రభుత్వాలు ఆలోచించి ఈ విధంగా జరగ పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటారని కోరుతున్నాం.